Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము చిన్న topic friends, but most important, 1 or 2 marks కంపల్సరీగా వచ్చేటువంటి టాపిక్ ఇది. అదేంటంటే శాస్త్రము, దాని యొక్క పితామహులు ఎవరో చూద్దాం ఫ్రెండ్స్. మనం ఈ క్లాస్లో చాలా చాలా ఇంపార్టెంట్. దీనిపైన ప్రతి పేపర్ చూసినట్లయితే ఏ ఎగ్జామ్ చూసినా కూడా 1 మార్క్ అనేది కంపల్సరీగా వచ్చే అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఇది. చాలా చిన్నది ఫ్రెండ్స్, ఓకేనా? జస్ట్ 5 minutes ఉంటుంది, బట్ మార్క్ స్కోర్ చేసే అవకాశం ఉన్నటువంటి టాపిక్. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. మొదటి చూద్దాం, జన్యు శాస్త్రము పితామహులు గ్రెగరీ మెండల్, ఓకేనా? ఆర్గానిక్ కెమిస్ట్రీ ఓలర్ అనేటువంటి శాస్త్రవేత్త పితామహుడు. వృక్ష శాస్త్రము థియోఫ్రాస్టస్. నెక్స్ట్ వన్ రేఖాగణితం యూక్లిడ్. జీవశాస్త్రము అరిస్టాటిల్. రాజనీతి శాస్త్రము దీన్ని కూడా అరిస్టాటిల్. జంతు శాస్త్రము దీన్ని కూడా అరిస్టాటిల్. నెక్స్ట్ వన్ జీవ పరిణామ సిద్ధాంతము చార్లెస్ డార్విన్, ఇంపార్టెంట్ క్వశ్చన్. ఖగోళ శాస్త్రము హెకాటియస్. రోగ నిరోధక శాస్త్రము ఎడ్వర్డ్ జెన్నర్. కణశాస్త్రము రాబర్ట్ హుక్. రసాయన శాస్త్రము రాబర్ట్ బాయిల్. నెక్స్ట్ వన్ ఆధునిక రసాయన శాస్త్రము ఆంటోనీ లవీసియా. నెక్స్ట్ వన్ ఆధునిక జన్యు శాస్త్రము Morgan, important question. Next one nuclear physics Ernest Rutherford. Next one వర్గీకరణ శాస్త్రము, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది లినేయస్. నెక్స్ట్ వన్ పరిణామ క్రమ శాస్త్రము లామార్క్. నెక్స్ట్ వన్ సూక్ష్మజీవ శాస్త్రము లీవెన్ హుక్. అర్థశాస్త్రము ఆడమ్ స్మిత్. నెక్స్ట్ వన్ చరిత్ర Herodotus, important question. Next one పద్య భాగం ఆంగ్లంలో జెఫ్రీ చాజర్గా మనము ఇతన్ని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చిన్న topic but most important topic. ఇందులోంచి 1 మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, ఎవరు కూడా మిస్ చేయదు, చివరి వరకు చూడండి. ఓకేనా, జస్ట్ 3 మాత్రమే ఉంది friends video. Just 3 minutes spend చేస్తే మీకు 1 మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి టాపిక్. ఓకేనా friends, thank you friends, thank you for watching. Have a nice day. Bye.